హాయ్ అండి, welcome to my channel. నేను మీ అషు. మేమైతే పార్క్ వెళ్ళామనే షార్ట్ వీడియో అయితే పెట్టాను కదండి, ఇది ఫుల్ వీడియో చూసేయండి. మా గుంతకల్ జంక్షన్లో రైల్వే స్టేషన్ దగ్గర ఇలాంటి పార్క్ అయితే ఉందండి. కానీ చాలా చాలా మంచిగా ఉంటుంది పిల్లలు ఆడుకోవడానికి, అలానే ఏదైనా వేరే ఊర్లకు వెళ్ళడానికి, మనుషులను స్టే చేయడానికి చాలా అంటే చాలా బాగా కట్టినారు. మొత్తం ఎయిర్పోర్ట్ డిజైన్లోగా కట్టినారు చూడండి. ఈరోజు పిల్లలు అయితే గొడవ చేస్తుంటే వెళ్దాం అనేసి వచ్చినాము. చూడండి నా పిల్లలు ఏం ఆడుకుంటున్నారు చూడండి. ఫస్ట్ పాప, లాస్ట్ పాప, ఇంకా పిల్లోడు ఉన్నాడు, ఇంకా వాడే నా కొడుకు. వీళ్ళు ముగ్గురు నా పిల్లలండి. ఎలా ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. ఇంకా అలానే మా అక్క కూతురు, మా అన్న కూతురు ఇద్దరు ఫోటోషూట్లో అయితే బిజీ అయిపోయినారు. ఒకటే ఫోటోలు దిగుతున్నారు. ఇంకా నేనైతే వీడియో అయితే తీస్తున్నాను మీకోసం. చూడండి ఫ్లాగ్ ఎంత పెద్దగా ఉంది కదా. ఇండిపెండెన్స్ డే అలానే రిపబ్లిక్ డేకి ఇక్కడ ఫ్లాగ్ అనేది ఎగరేస్తారండి. ఇది మొత్తం రైల్వే తరపు నుంచి ఇక్కడికి వచ్చి అందరూ ఫ్లాగ్ అనేది ఎగరేస్తారు. చాలా చాలా బాగుంటుంది. ఇంకా లోపల ఇంకా చాలా ఉన్నాయండి. ఎప్పుడైనా మీరు ఇటు సైడ్ నుంచి ఎక్కడైనా వెళ్ళినప్పుడు ఒకసారి గుంతకల్ జంక్షన్లో దిగి ఇది తప్పకుండా చూడండి, మీ పిల్లలకి కూడా బాగా నచ్చుతుంది. ఇది మొత్తం స్విమ్మింగ్ పూల్ అండి. ఈ వారం రోజుల నుంచి వర్షాలు ఫుల్గా పడడం వల్ల మొత్తం వాటర్ మొత్తం సరిగా లేదు, అందుకోసమే. కానీ ఇక్కడ గ్రాస్ మొత్తం చాలా అంటే చాలా గ్రీన్ కలర్లో అయితే ఉంది. సూపర్ అంటే సూపర్ ఉంది. ఫోటోషూట్కి కానీ ఇంకా అంత బాగా ఉంటుంది. ఇక్కడ చాలా అంటే చాలామంది న్యూ కపుల్స్ ఫోటోషూట్ కోసం వస్తారు. అలానే పిల్లల బర్త్డేస్ కోసం ఫోటోషూట్ కోసం అయితే కంపల్సరీగా ఇక్కడ చాలామంది అంటే చాలామంది విజిట్ చేస్తారండి. చాలా బాగుంది. ఫోటో కోసం అయితే ఇంకా బాగా అంటే బాగా ఉంటుంది. కెమెరా ఒకటే ఉండాలండి, చాలా అంటే చాలా ఫొటోస్ అయితే దిగొచ్చు. చూడండి ఇంకా ఇంకా కొంచెం ముందరికి వెళ్తే ఇక్కడ I love Guntakal అనేది ఉంటుంది. వైజాగ్లో ఉంది కదండి I love Vizag, అలానే ఇక్కడ I love Guntakal అనేది ఉంది చూడండి. ఇంకా ఫ్రంట్కి వస్తే I love Guntakal. ఇంకా దాని కొంచెం ముందుకు వెళ్తే పార్క్ అనేది ఉంది. చాలా రోజుల తర్వాత వచ్చినామండి పిల్లలతో కలిసి. ఇంకా ఫ్యామిలీస్తో వస్తారు చాలామంది. ఇదేమబ్బా చాలామంది ఎప్పుడూ ఉంటారు ఇక్కడ అనుకునేదాన్ని, కానీ ఇక్కడ ఇంత కూల్గా ఇక్కడ పీస్ఫుల్గా ఉంటుందని నేనైతే ఎప్పుడు అనుకోలేదు. ఎప్పుడో వచ్చినాను కానీ ఇప్పుడు ఇలా వచ్చి అలా వెళ్ళేదాన్ని. ఈరోజు పిల్లల కోసం అయితే ఇలా వస్తున్నాను, ఈ వీడియో తీస్తున్నాను. చూడండి ఇక్కడ ఫోటోషూట్ అయితే జరుగుతుంది. ఎవరో అబ్బాయిలు ఫోటోషూట్ చేస్తున్నారు. అలానే చూడండి ఇది మొత్తం లోపల పోకూడదండి, ఎంట్రీ లేదు. అది ఇంకా గేట్ అయితే ఇంకా చేయలేదు, గేట్ అయితే ఇంకా చేస్తున్నారు. లోపల పోతే అంతా మొత్తం చెడగొట్టేస్తారనేసి ఇంకా గేట్ అయితే చేయలేదు. ఇప్పటికైతే బయట నుంచే ఉండాలా. ఇంకెవరైనా అటు సైడ్ వెళ్ళే వాళ్ళైతే అది ఎక్కి దిగచ్చు, కానీ మా చేత కాదు కదండి. అందుకోసమే మేము ఇటు సైడ్ నుంచే ఫొటోస్ అయితే తీసుకున్నాము మా పిల్లలకి, నాకు, అందరికీ. చాలా అంటే చాలా బాగుంది. ఇది అంటే ఫ్రంట్ అండి, ఇది ఇలా నుంచి వస్తాయి. ఇటు సైడ్ ఆటోస్, ఇటు సైడ్ ఇవన్నీ. ఇంకా కొంచెం ముందరికి వెళ్తే ఇక్కడ ఒక పార్క్ ఉందండి లోపల. చూడండి, ఇండియా. ఇక్కడ రైల్ కోచ్ అవైలబుల్. రైల్ కోచ్లో టిఫిన్స్, లంచ్, డిన్నర్ అన్నీ A to Z అండి. ఇటు సైడ్ ఇది న్యూగా ఓపెన్ చేసినారు రైల్ కోచ్. చాలా అంటే చాలా బాగుంటుంది. మేమైతే లోపలికి వెళ్ళలేదు, ఏసీ అండి. ఒకసారి వెళ్ళాలా చూద్దాం. నెక్స్ట్ సారి వచ్చినప్పుడు కంపల్సరీగా అయితే లోపల వెళ్ళడానికి నేనైతే ట్రై చేస్తాను. మీకోసం ఆ కోచ్ ఎలా ఉందో మీకు చూపించడానికైనా నేను కంపల్సరీగా వెళ్తాను. ఇప్పుడు నా పిల్లలు అయితే ఫస్ట్ ఆడుకుందాము అనేసి పార్క్లోకి అయితే వెళ్ళిపోయినారు. కానీ అక్కడ మొత్తం ఈ వర్షానికి మొత్తం బురద బురద అండి, సరిగా లేదు. చూడండి, ఏం అంతగా పిల్లలు ఆడుకునే ప్లేస్లు అయితే ఏం లేవు. ఓకే, అక్కడ జారుబండ అలాంటివి ఒకటే ఉన్నాయి. ఇంకా ఇది ఇంకా ఇంప్రూవ్ అవ్వాలండి, ఇంకా చాలా అంటే చాలా ఇంప్రూవ్ అవుతుంది. అది కాక చెట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి, మేము ఈవినింగ్ వెళ్ళినాం కాబట్టి అంతా దోమలు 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 సినిమానే చూపించేసినాయి మాకు. చూడండి, పిల్లలు ఉయ్యాలు ఊగుతున్నారు. ఇంకా ఇది మొత్తం లోపల పార్క్ సైడ్ అండి. ఇవి అంతా చాలా అంటే చాలా మంది కెమెరాస్ తీసుకొని అయితే వస్తున్నారు. చూడండి, నా కొడుకు కూతురు ఎలా ఆడుతున్నారు. ఇక్కడ కింద పడతారు అన్నా కూడా వినడం లేదు. చూడండి, వినరండి వీళ్ళు, అస్సలు వినరు ఈ పిల్లలు. ఎక్కడైనా తగులుతాయని అది ఒక భయం, అంతే తప్ప ఇంకా ఏం లేదు. ఎక్కడైనా తగిలించుకుంటే ఇంకా ఇంకోసారి వెళ్ళడానికి ఉండదు, ఇంకా వాళ్ళ నాన్న తిట్టేస్తారు. అందుకోసమే ఇంకా అక్కడ నుంచి బయటకు అయితే వచ్చేసినాము. చూడండి, బయటకు అయితే వచ్చేస్తాను. అప్పుడే ఈవినింగ్ అయిపోయింది. మొత్తం లైటింగ్స్ అవన్నీ అయితే వచ్చేసినాయి. సాయంత్రం 4కి బయలుదేరిన వాళ్ళము 7 అవుతున్నా కూడా ఇంకా అక్కడే ఉన్నాము. చూడండి, ఆ రైల్వే స్టేషన్ మొత్తం లైట్లే. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా అటు సైడ్ ఫ్లవర్స్ ఉన్నాయండి, ఫ్లవర్స్ ఉన్నాయి. ఫ్లవర్స్ దగ్గర లైటింగ్స్ ఉన్నాయి, వాటర్ ఉంది. చూపించేస్తాను చూడండి, వెళ్దాం అక్కడికి. చూడండి, లైట్గా అక్కడ మొత్తం ఇది మొత్తం అండి. చూడండి, ఫ్లవర్స్, అందులో లైటింగ్స్ చాలా అంటే చాలా బాగుంది. ఫొటోస్కి అయితే ఇంకా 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 బాగుంటుంది. నెక్స్ట్ టైం కెమెరా తీసుకెళ్ళి ఫొటోస్ దిగడానికి మేము ఖచ్చితంగా ట్రై చేస్తాము. సరేనా? ఒకసారి మీరు ఇటు వెళ్ళినప్పుడు కంపల్సరీగా గుంతకల్ జంక్షన్ మీదుగా వెళ్ళేటట్టయితే ఇటు సైడ్ దిగి కొంచెం చూడాల్సిందిగా, బాగుంటుంది. సరేనా? ఉంటానండి మరి, బాయ్.